ఈరోజు బైబిల్ ధ్యానము. నీవు జీవమును ప్రేమించుచున్నావా? జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాని పలుకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. మొదటి పేతురు 3వ అధ్యాయము 10వ వచనము. నీ నాలుక చెడ్డదైన ఎడల నీ భవిష్యత్తు కూడా చెడ్డదిగానే ఉండునను భీతి గొల్పు వాస్తవమును ఇచ్చట చూచుచున్నాము. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాని పలుకకుండా తన నాలుకను కాచుకొనవలెను. మరొక విధంగా చెప్పినట్లయితే, నీ నాలుక చెడ్డదైన ఎడల నీవు నిజముగా నీ జీవితమును నీవే ద్వేషించుచున్నావు. భవిష్యత్తులో నీవు మంచి దినములు చూడగోరుట లేదని అర్థము. నీ జీవితమునకు నీ నాలుకతో సన్నిహిత సంబంధము కలదు. నీ నాలుక చెడ్డదైతే నీ జీవితము కూడా చెడ్డదిగా ఉండును. అదేవిధముగా నీ నాలుక మధురముగా, కృపాసహితముగా, నీ కనికరముతో నిండినదిగా, దయాదాక్షిణ్యము గలదిగా ఉండిన ఎడల నీ జీవితము కూడా అలాగుననే ఉండును. సాత్వికమైన నాలుక జీవవృక్షము. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 4వ వచనము. నీవు మరణించవలెనని తరచుగా కోరుచున్నావా? ఈ సమస్య వలన లేక ఆ సమస్య వలన అని నీవు అనేక సాకులు చెప్పవచ్చును. గాని అసలైన సమస్య నీ నాలుకయే. జీవమరణములు నాలుక వశము. సామెతలు 18:21. నీ నాలుక చెడ్డదైనప్పుడు నీవు జీవమును ప్రేమించక దానిని ద్వేషించుచుందువు. నీ నాలుక మధురమైన కృపాసహితమైన మాటలు పలుకు జీవపు ఊటగా నుండిన ఎడల నీ జీవితము కూడా కృపతోనూ మంచితనముతోనూ నిండినదిగా నుండుట కనుగొనెదవు. అప్పుడు నీవెంత మాత్రమును మరణించవలెనని కోరవు. కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. నీవు నీ మాటలయందు అపనమ్మకముగా మోసకరముగానున్న ఎడల, అనగా నీవు ద్విమనస్సుతో లోపల ఒకటి ఉంచుకొని వెలుపల ఒకటి మాటలాడిన ఎడల నీవు నిశ్చయముగా మంచి దినములను చూడకుందువు. వీడియో యొక్క పూర్తి వివరణ కావాలంటే దయచేసి వివరణను చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.